మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే నిత్య పూజ ఈ విధంగా అయిపోయింది. ఈరోజైతే శుక్రవారం అన్నమాట. జవ్వాది పౌడర్ వేస్తే మనము దీపం కుందులలో ఆయిల్లో స్మెల్ బాగా వస్తుంది అన్న నిజమే, మంచి స్మెల్ వస్తుంది. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే తులసి కోటకు పెయింటింగ్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మనకి కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక మాసం వచ్చింది అంటేనే తులసి కోటకి తులసి మాతకి పూజ చేస్తూ ఉంటాం కదా. ఎప్పటినో అనుకుంటున్నాను పెయింట్ వేయాలని. ఇంకా పొద్దున్నే మొత్తం అంతా వాటర్ వేసేసి ఒకసారి అయితే కడిగేశాను. మళ్ళీ ఒకసారి ఇలా బ్రష్తో అన్నామనుకోండి, ఏమన్నా ఉంటే డస్ట్ లాంటిది పోతుంది అనేసి ఒకసారి అయితే బ్రష్తో అటు ఇటు అనేస్తున్నాను. నేనైతే ఎల్లో కలర్ పెయింట్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే మంచిగా షేక్ చేసేసి తీసుకున్నాను. తీసుకున్నటువంటి పెయింట్ను ఇలా చిన్న బ్రష్ తీసుకుంటే సరిపోతుంది, పెద్ద బ్రష్ అయితే పెయింట్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి, మనకి కార్తీక మాసం అంటే మళ్ళీ పూజలు వ్రతాలు ఎక్కువగా ఉంటాయి కదా. కార్తీక మాసం అంటేనే రోజు ఏదో ఒక విశిష్టత అయితే ఉంటుంది. ముఖ్యంగా మనము తులసి కోటకైతే ఉదయాన్నే ఫస్ట్ తులసి కోట దగ్గర మనము దీపారాధన అయితే చేస్తాం కదా. తులసి కోట మంచిగా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు పెయింట్ వేసినా వేయకపోయినా కార్తీక పౌర్ణమి టైంకి అయితే తులసి కోట ఎప్పుడు నిండుగా కలకలలాడుతూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. మనం రెడీ అవ్వడమే కాదు, మనం అమ్మ వాళ్ళని అయ్య వాళ్ళని ఎలా రెడీ అలంకరణ చేస్తామో తులసి కోటను కూడా అలానే అలంకరణ చేయాలి, బాగా అనిపిస్తుంది. ఇంకోండి, ఇలా మంచిగా పెయింటింగ్ అయితే వేసేసుకుందాం. కొంచెం ఎక్కువైనట్టుంది, బ్రష్కి కొంచెం కొంచెం తక్కువ పెట్టేసుకుంటూ చేసుకుందాము. ఇంతకుముందు కూడా నేను వీటికి ఒక టూ టైమ్స్ ఏమో వేసాను. ఒక సంవత్సరం వేసామంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల దాకా మంచి నీట్గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్ వేసాను. తులసి కోట ఎప్పుడు ఇలా పచ్చగా ఉంటే నిండుగా కనిపిస్తుంది.
ఇలా మంచిగా తులసి కోటకు వేసేసాక గడపలకు కూడా వేసుకుందాము. యాక్చువల్గా పెయింట్ తెచ్చింది లాస్ట్ ఇయర్ కొనుక్కొచ్చాము. లాస్ట్ ఇయర్ కార్తీక మాసం టైంలోనే మనము ఇంటికి పెయింట్ వేసాం కదా, అప్పుడే వన్ ఇయర్ అవుతుంది. ఇంటికి పెయింట్ వేసినప్పుడు వాళ్ళు కడపలకు కూడా వేశారు పెయింట్, కానీ నీట్గా రాలేదనమాట, డార్క్గా రాలే. అందుకనే మళ్ళీ సెకండ్ కోటింగ్ వేసేసుకొని మనం ముగ్గులు వేసుకుందామని తెచ్చుకున్నాం, కానీ వెయ్యలేదు. ఈరోజు ఓపెనింగ్ అయింది దీనికి. మా అత్తయ్య చూస్తే షాక్ అవుతుంది, అప్పుడెప్పుడో తీసుకొస్తే ఇప్పుడు వేస్తున్నావా అంటది కావచ్చు. అత్తయ్య వాళ్ళు అనుకున్నారు, అందుకే వాళ్ళు రూమ్లో ఉన్నప్పుడు వేసేద్దాంలే అనేసి స్టార్ట్ అయితే చేసిన. ఇదిగోండి, ఇదా మనము ఒకసారి పాత పెయింట్ బాగా డార్క్గా ఏమైనా ఉందనుకోండి, అలా డార్క్గా ఏమైనా ఉంటే సాల్ట్ పేపర్తో రబ్ చేసేసేయాలి. అలా లాస్ట్ వీక్కే సాల్ట్ పేపర్తో రబ్ చేసేసాను అనమాట, ఉన్నదంతా పోయింది. తర్వాత మళ్ళీ ఒకసారి పెయింట్ వేసే ముందు నీట్గా వాష్ చేయాలనేసి పొద్దున్నే మనము తులసి కోటకు నీళ్ళు పోసే ముందు ఒకసారి తులసి కోట అంతా వాష్ చేసుకున్నాను. దీంట్లో ఉన్నటువంటి వాటర్ కూడా అంతా తీసేసాను. అలా నీట్గా వాష్ చేసుకుంటే డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. తర్వాత ఇంకేమైనా సన్న దుమ్ము ఏమైనా ఉందేమో నేను అప్పుడు ఎప్పుడో కడిగేసాను కదా అనేసి మళ్ళీ ఒకసారి బ్రష్తోనైతే అవుట్లైట్ అవుట్లైన్ అయితే వేసేసాను. ఒక కోటింగ్ అయితే సరిపోదు, ఒక కోటింగ్ వేస్తే చాలా లైట్గా అనిపిస్తుంది చూసారా. టూ కోటింగ్స్ వేసుకోవాలి, టూ కోటింగ్ వేస్తేనే మంచిగా అనిపిస్తే. కింద కూడా ఒక కవర్ వేసుకుందాము, న్యూస్ పేపర్ వేద్దాము, లేదంటే మళ్ళీ పెయింట్ పడితే కష్టం. పొద్దున్నే ఇక్కడ ఒక కరివేపాకు మొక్క కనిపిస్తుంది మట్టిలో కింద ఫ్లోర్లో, అయితే తీసుకొచ్చేసి అయితే పెట్టేసాను. కింద అంతా మనకి కిచెన్ వేస్ట్ ఉంది కదా, దేవుడి పుణ్యాన్ని అది మంచిగా నాటుకుంటే బాగుండు. కుండీ సైజు పెద్దగా ఉంది, అంత కిందంతా మనకు ఏంటి మల్లె చెట్టు ఆకులు క్రూన్ చేశాను కదా, ఆ క్రూన్ చేసినటువంటి మల్లె చెట్టు ఆకులు వేసేసి పైనకి మట్టి వేసాను. ఇలా మంచిగా అంత పెయింట్ వేసేసుకున్నాక తర్వాత అలంకరణ చేద్దాము. వైట్ రెడ్ కలర్ కాంబినేషన్ తోటి అలంకరణ చేసుకుందాం. ఈ తులసి కూడా తీసుకొచ్చి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. మనము నీట్గా మెయింటైన్ చేస్తే మంచిగా ఉంటుంది. మనం ఒకసారి తెచ్చుకున్నాము మళ్ళీ పెయింట్ పోగానే మళ్ళీ కొత్త తెచ్చుకోవడం కాకుండా మనము ఎవ్రీ ఇయర్ లేదంటే టూ ఇయర్స్కి ఒక్కసారి ఇలా నీట్గా పెయింట్ చేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది. మమ్మీ నాకు మొన్న నల్లేరు కట్ చేసినప్పుడు ఈ యొక్క లాస్ట్ టిప్స్ ఎప్పుడు పెయిన్ వస్తాయి కానీ సరే ఎందుకు ఇంకెక్కువగా వస్తున్నాయి, మండుతుంది బాగా.
ఏదైనా పట్టుకున్నా కానీ పెయిన్ వస్తుంది. అసలు వేడిగా ఉన్నది పట్టుకుంటే అసలు టచ్ చేయలేకపోతున్నాను. గుడి ఎడ్జ్ వరకు వేద్దాము. ఆ కింద గ్రీన్ గ్రీన్ ఉన్నది కాకుండా అంతకంటే కొంచెం ఇట్లా మంచిగా నీట్గా ఇలానే మొత్తం అన్ని సైడ్లు వేసేసుకుందాం. తర్వాత ఇక్కడ లోపల సైడ్ కూడా వేసుకుందాం, అప్పుడు బా మంచిగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇంకొక తులసి కోట ఉంది కదా, ఈ తులసి కోట కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే కడపకి పెయింటింగ్ వేస్తున్నాను. పెయింటింగ్ వేసాక ఒకసారి డిజైన్ వేసుకుందాము. ఒకసారి అయితే డస్ట్ అంతా కూడా క్లీన్ చేసా. ఇంకేమన్నా పోందేమన్నా సన్నటి నలకలు ఏమైనా ఉన్నా, సన్నటి డస్ట్ ఏమైనా ఉంటే పోతాయి అనమాట. అట్లే పెయింట్ వేసామనుకో దానికి అంటుకుంటుంది. అందుకనే ఒకసారి కార్నర్స్, ఎడ్జెస్ ఇలా మనము మెష్ డోర్స్ ఉంటాయి కదా, వాటి లోపల సన్నటి డస్ట్ ఉంటుంది, అదంతా క్లీన్ చేసుకుంటే మనం పెయింట్ వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే పెయింట్ వేసుకుందాము. ఏం కావాలమ్మా
కటింగ్.
తీసుకో. ఇలా అంత మంచిగా నీట్గా వేసుకుందాం.
ఒకరోజు పెయింట్ మంచిగా ఆరిన తర్వాత ముగ్గులు వేసుకుందాం. ఇలా అంతా వేసేసుకుందాం పెయింట్, ఇక్కడ వరకు వేసేసుకుందాం. మనం నిన్న తులసి కోటకి పెయింట్ వేసుకున్నాం కదా, ఈరోజు అయితే దానికి డిజైన్స్ అయితే వేసుకుంటున్నాము. ఆగవి, ఇది మళ్ళీ మిక్స్ అవ్వాలి.
ఇది కూడా ఎట్లుంది డిజైన్? డిజైన్ చూపించాల్సింది, మస్తు ఉంటుంది.
ఇది మళ్ళీ ఇలా మంచి నీట్గా మిక్స్ చేసుకున్నాకే వాడుకోవాలి. బ్రష్ని మొత్తం స్ప్రెడ్ చేయకు, ఓకేనా? ఇంకొంచెం తీసుకో, స్లోగా చెయ్యు, దబ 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 చెయ్యకు. ఓకే, నీ వర్క్ స్లోగా చేస్తే నీట్గా వస్తుంది. మమ్మీ చేసినప్పుడు ఎంత మంచిగా చేసింది. ఇట్లా స్లోగా చేయాలి. ఓన్లీ పైనకే వెయ్యాలి, కిందికి అనొద్దు. ఆ హైట్ ఉన్న చూడు పార్టు, ఆ హైట్ ఉన్న పార్టుకి పైకే వేయాలి. ఇక్కడ ఎడ్జ్లో కానీ మంచిగా ఇక్కడ ఎడ్జ్ వరకు రాలేదు చూడు ఓంకి పైన.
ఎట్లుంది ఇప్పుడు? ఇదా? ఇది.
బట్ బ్రష్కి మంచిగా తీసుకో, మంచిగా తీసుకో. ఇంకో నేను చూపించాలి ఒకసారి. ఈజీ, దానికి గంత కష్టమే లేదు. ఇక్కడ చూడు ఇటు, అది మళ్ళీ అంతే ఫ్లాట్లో అంటే మళ్ళీ నీట్గా రాదు. కూరలో ఆయిల్ వేరినట్టు వేరుతుంది కదా కదా.
ఇవి కూడా వేస్తారా ఇప్పుడు ఇదంతా?
బట్ ఇంకో ఈ యొక్క బార్డర్స్ కూడా వేయాలి.
బార్డర్స్ ఓకే. అంటే ఇప్పుడు ఈ విగ్రహం అంతా ముఖము ఇదంతా ఎలా రెడ్ కలర్?
నువ్వు నేను చేసే వరకు అట్లాగానే వేరే మోడల్ వేయాలి.
అంటే నువ్వు నాకు నేర్పిద్దామని చెప్పినావు కదా.
కింద ఆననీయకు చేతు, బుక్ కాదు ఎరేజ్ చేయడానికి రాదు. ఆ చుక్క వదిలేసి వైట్ వేయాలి.
వేసేసినావు.
ఫస్ట్ ఓం దగ్గర పైనకి వెళ్ళి రాసుకురావాలి. చేతి పెట్టామంటే స్లోగా తీసుకురావాలి బ్రష్. ఇగో నంజుడు ఇట్లా పెడతామా, ఇట్లా అనేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి డైరెక్షన్ మార్చి బ్రష్ లేవద్దు. తర్వాత మళ్ళీ దానికి ఇంకొంచెం పెయింట్ వేసుకుని మళ్ళీ చేయాలి.
ప్రతి సెకండ్కి కలపాలా ఏమన్నా?
సెట్ అవుతుంది కదా అది. దాన్ని మంచిగా చేసేసి మమ్మీ రామా. చేసేటప్పుడు ఇటు సైడ్ చెక్ చేసుకో మళ్ళీ. ఇక్కడ మనం పెయింట్ వేసాం కదా చూడండి, నీట్గా వేసుకొస్తున్నాడు అఖిల్. మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే పొలిపాడ్యమి అనమాట. అందరికీ కూడా పొలిపాడ్యమి శుభాకాంక్షలు అండి. పొలిపాడ్యమి అంటే మనకి ఈ దీపావళి పండుగ తెల్లవారి వచ్చేటువంటిది పొలిపాడ్యమి అనమాట. ఈరోజైతే పోలీస్ వర్గ అంటారు, పొలిపాడ్యమి అంటారు. ఈరోజు ఆ యొక్క కథ చదువుకొని చంద్రుడు ఉన్నప్పుడే ఉదయాన్నే మనము జలదీపాలు ముట్టించుకుంటే చాలా మంచిది అనమాట. ఇదిగోండి, దాంతోపాటు ఈ విధంగా నిత్య పూజ కూడా చేసుకున్నాను. ఆ యొక్క జలదీపాలు మనము అయితే వీలైతే తులసి కోట దగ్గర కానీ లేదంటే డాబా పైన చంద్రుడు కనిపించే ప్లేస్లో కానీ ముట్టించుకుంటారు. మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే పొలిపాడ్యమి అనమాట. పొలిపాడ్యమి రోజు ఉదయాన్నే చంద్రుడు ఉన్నప్పుడే మనము ఈ విధంగా జలదీపాలు ముట్టించుకుంటే చాలా మంచిది అంటూ ఉంటారు. మీలో ఎంతమంది అయిపోయింది జలదీపాలు ముట్టించుకోవడం? ఒకవేళ అలా మనకు చంద్రుడు ఉన్నప్పుడు వీలు అవ్వకపోతే కొంచెం అటు ఇటుగా ముట్టించుకునే ఇంకా కొంచెం ఈరోజు అయితే లేట్ అయిపోయింది. యాక్చువల్గా అయితే ఎప్పుడు ఫైవ్ థర్టీ వరకు దీపారాధన అయిపోతుంది. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది. ఇదిగోండి, ఇలానైతే దీపారాధన చేసేసుకున్నాం.